కె సునీత, నేను అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో ఆల్ ఇండియా ఫెడరేషన్ ఏర్పడిన రోజు. ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో కూడా ఈ మన ఆల్ ఇండియా ఏర్పడిన రోజును మనము జరుపుకుంటా ఉన్నాము. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడానికి జిల్లా కమిటీలతో పాటు ఆల్ ఇండియా వరకు సిఐటియు ఉంది. మరి ఇందులో భాగంగా ఈరోజు మేము అంగన్వాడీ ఆల్ ఇండియా పిలుపులో భాగంగా మేము ఈరోజు అన్ని జిల్లాలలో కూడా, అన్ని రాష్ట్రాలలో కూడా ఆల్ ఇండియా ఫెడరేషన్ ఏర్పడిన రోజును జరుపుకుంటా ఉన్నాము. మనము అంగన్వాడీ ఐసిడిఎస్ పథకము ఏర్పడి 1975లో ఏర్పడింది. దాదాపుగా 25 సంవత్సరానికి, ఈ సంవత్సరం నాటికి 50 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. మనకు ఈ ఐసిడిఎస్ పథకం అన్నది చాలా పెద్ద పథకము. ఈ పథకంలో పేద ప్రజలకు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సేవలు అందిస్తూ ఉంటారు. దాదాపుగా దేశంలో ఈ పథకంలో 8 కోట్ల మంది పిల్లలు ఉన్నారు. 6 సంవత్సరాల లోపు పిల్లలు, 2 కోట్ల మంది తల్లులు, 26 లక్షల మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఈ పథకంలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పథకము ఇంత పెద్ద పథకము పనిచేస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అంగన్వాడీ టీచర్లను, హెల్పర్లను పర్మనెంట్ చేయాలని మేము కోరుతా ఉన్నాము. మన యూనియన్ ద్వారా మనము 100 రూపాయలు, 150 రూపాయల నుండి మనము శాలరీలు ఇప్పుడు అన్ని రాష్ట్రాలలో కూడా 10,000 నుండి 15,000 వరకు కూడా మనము మన పోరాటాల ద్వారా తీసుకుంటా ఉన్నాము. అలాగే చాలా రాష్ట్రాలలో హర్యానా, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో సమ్మెలు చేసి మనం చాలా సమస్యలు కూడా పరిష్కరించుకున్నాము. అలాగే గ్రాడ్యుటీ సాధించుకున్నాము. కొన్ని రాష్ట్రాలలో పర్మనెంట్ అంటే కేరళ అటువంటి రాష్ట్రాలలో సీనియారిటీని బట్టి కూడా మనకు.